ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు పంచభూత క్షేత్రాల్లో ఒకటైనటువంటి జంబుకేశ్వరం అక్కడికి వారు ప్రయాణం కొనసాగించారు. తమిళనాడు రాష్ట్రంలో తిరుచి పట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఇది ఉందండి. శ్రీ శంకర్లు వస్తున్నటువంటి శుభ సమాచారాన్ని అందుకున్నటువంటి జంబుకేశ్వర క్షేత్రంలో ఉన్న వేద పండితులు, నగర ప్రముఖులు, పుర ప్రజలు అందరూ కూడా శ్రీ శంకర్ల వారి యొక్క దిగ్విజయాన్ని, యాత్రను గురించి తెలుసుకున్న వారై మహాపురుషుడైన శ్రీ శంకర్లను తమ నగరం రావడం తమ ఆత్మీయ క్షేత్రమని అందుకున్న అనుకున్నటువంటి వారందరూ కూడా ఎంతో సంతోషించి శ్రీ శంకర్లను వైభవపేతంగా పూర్ణకుంభ స్వాగతం మేళతాళాలతో శ్రీవారిని ఆ యొక్క జంబుకేశ్వర క్షేత్రానికి ఆహ్వానించారు. ఈ జంబుకేశ్వరం అనేటువంటి క్షేత్రం ఈ పేరు ఎందుకు వచ్చింది? పూర్వం ఇక్కడ ఏనుగుల చేత పరమేశ్వరుడు పూజలు అందుకున్నాడని ఒక ఐతిహ్యం. అదికాక ఇక్కడ అధికంగా జంబూ వృక్షాలు ఆ కాలంలో ఉండేది. అందుకనే ప్రజలు జంబూ క్షేత్రం అంటుంటారు. జంబూ వృక్షములు అనగా ఏంటంటే తెల్ల నేరేడు వృక్షాలు అన్నమాట. ఇక్కడ ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారి పూర్వంలో ఇక్కడ ఒక ఇతిహాసం ప్రాచుర్యంలో ఉంది. ఏంటనగా శంభుడు అనే ఒక ఋషి ఇక్కడ నివసిస్తుండేవాడు. ఆయన అత్యంత శివభక్తుడు. శివుని పూజించందే మంచినీళ్ళు కూడా స్వీకరించేవాడు కాదు. కాలం గడుస్తూ ఉండగా శంభుడికి శివుని ప్రత్యక్షంగా చూడాలనేటువంటి చూడవాలనే ఒక కోరిక కలిగింది. అందుకోసం అతను ఉగ్రమైన తపస్సు చేశాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. శంభుడు లౌకికమైన ఏ కోరికలు కోరలేదు. తన యొక్క కోరిక ఒక్కటే, జీవితాంతం తమను ప్రత్యక్షంగా నేను పూజించుకునే వరాన్ని ఇవ్వమని అడిగారు. పరమేశ్వరుడు అందుకు అనుగ్రహించి, నేను ఇక్కడ నా యొక్క స్వయం రూపంలో నేను వెలుస్తాను అన్నారు. అలానే నీవు జంబూ వృక్ష రూపంలో ఉండి నన్ను పూజిస్తావు అని అనుగ్రహించి అంతర్ధానం చెందాడు. శివుడు శంభుడికి ఇచ్చిన వరప్రకారంగా ఇక్కడ లింగంగా ఆవిర్భవించాడు. శంభుడు జంబు వృక్షమై శివుని అర్చిస్తుంటాడు. ఈ ప్రాంతంలో ఆ యొక్క జంబూ వృక్షమును శంభుడు రూపకంగా ప్రజలు కొలుస్తారన్నమాట.
అదేవిధంగా కాళహస్తికి ఏ విధమైనటువంటి స్థల పురాణం ఉన్నదో ఏనుగు సాలేపురు కథ, అలానే పూర్వంలో ఈ జంబుకేశ్వరం పవిత్రమైన కావేరీ నది ఒడ్డున ఉంది. స్థానికులు ఈ నదిని కూడా పొన్ని అని పిలుస్తారు. పొన్ని అంటే బంగారం అని. ఇక్కడ కావేరీ నదిలో స్నానం చేసినటువంటి ఆ యొక్క ఏనుగు మరియు ప్రతిరోజు కూడా పరమేశ్వరుని అర్చించేది. సాలెపురుగు దానిపైన ఒక విశాలంగా నీడ ఏర్పాటు కోసం తన యొక్క వలను పన్నుకొని ఉండేది. వారిద్దరి మధ్య కలహం జరిగి వారిద్దరు కూడా శివునిలో ఐక్యమైంది. ఇంకో కథ ఉంది. ఆత్మీయులారా, జంబుకేశ్వరుడుగా పేరు పొందినటువంటి ఇక్కడ శివలింగం నీటితో నిర్మాణమై ఉందండి. అందుకే దాన్ని జలలింగం అని అంటారు. ఇప్పుడు కూడా మనం వెళ్తే ఆ లింగం పానపట్టం పైన వస్త్రం కప్పి ఉంచింటారు. కొద్దిసేపు అయిన తర్వాత ఆ వస్త్రాన్ని తీసి పిండగానే అక్కడ జలం వస్తుంది. ఈ గర్భగుడిలో గవాక్షానికి నవద్వార గవాక్షం అని పేరండి. అందుకే ఈయన ఈ శివుణ్ణి జలలింగేశ్వరుడు అని పిలుస్తారు. ఇంకా ముఖ్యంగా ఆదిగురు శంకర భగవత్పాదాచార్యులు వారు అఖిలాండేశ్వరి దర్శనానికి వచ్చారు. జంబుకేశ్వర స్వామి దేవేరి అయినటువంటి అఖిలాండేశ్వర అమ్మవారు, ఆమె స్వర్ణాలంకారమై చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో ఉంటుంది. నాలుగు భుజాలపైన రెండు చేతులతో కలువలు పట్టుకుని ఉంటుంది. క్రింది చేతులు అభయహస్తం వరద ముద్రతో ఉంటుందన్నమాట. అఖిలాండేశ్వరి అమ్మవారు ఆరుగురు శంకర్లు వచ్చిన సందర్భంలో ఏ విధంగా కాంచీపురంలో కామాక్షి ఉగ్రరూపంగా ఉండేదో ఈమె కూడా ఉగ్రరూపాన్ని ఆరాధించి ఉండేదన్నమాట. అప్పుడు ఆమె ఉగ్రత్వాన్ని తగ్గించడం కోసం, ఆమెను ప్రసన్నం చేసుకుని లోకళ్యాణం చేయడం కోసం, శాంతమూర్తిగా మార్చడానికి కోసం ఆరుగురు శంకర భగవత్పాదాచార్యుల వారు ఇక్కడ ఉండి దివ్యమైన తపస్సులు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నారు. ఇక్కడ కూడా శ్రీచక్రాన్ని ఆయన ప్రతిష్ఠించారనమాట. విశేషమేమనగా ఈ యొక్క అఖిలాండేశ్వరి అమ్మవారి కర్ణభూషణాలను కూడా ఆరుగురు శంకర భగవత్పాదాచార్యుల వారు సమర్పించారని ఒక చరిత్ర మనకు తెలుస్తుందన్నమాట. ఆత్మీయులారా, ఈ యొక్క అమ్మవారిని ప్రసన్నం చేసుకునే సందర్భంలో ఆదిగురు శంకరులు ఒక వినాయకుడిని కూడా అక్కడ ప్రతిష్ఠించారు. ఎప్పుడు వినాయకుడిని చూస్తూ ఉంటుందో అమ్మవారు చాలా సుప్రసన్నంగా మనకు కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ విశేషం ఏంటంటే ఆదిగురు శంకర భగవత్పాదాచార్యులు వారు తాటంకములు ప్రతిష్ఠించినందువల్ల నాటి నుండి నేటి వరకు అక్కడ జంబుకేశ్వర ఆలయంలో అఖిలాండేశ్వరికి కానివ్వండి, ఆ జంబుకేశ్వరునికి కానివ్వండి, ఏదైనా కుంభాభిషేకాలు కానీ లేదా తాటంకములు మళ్ళా పునః ప్రతిష్ఠ చేయాలన్నా జగద్గురు పీఠము ఆదిగురు శంకర అలంకృతమైనటువంటి కాంచి కామకోటి పీఠం వారే ఈ యొక్క శ్రేష్టమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాలన్నీ వారు నిర్వహిస్తుంటారు. ఇది న్యాయస్థానంలో కూడా వీరే నిర్ణయించాలనేటువంటి దాఖలాలు కూడా వెనకలు వచ్చినట్లు ఒక ఐతిహ్యం ఉంది. ఆత్మీయులారా, ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు కామాక్షి సన్నిధానంలోనూ మరియు జంబుకేశ్వర ఆలయంలోనూ అఖిలాండేశ్వరి దగ్గర శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేసినటువంటిది మనకు ఇప్పుడు అవగతమైంది. అలానే నాటి నుండి కాంచి కామకోటి పీఠం వారు ఈ లోకంలో ఎక్కడ దేవాలయాలు విగ్రహ ప్రతిష్టలు జరుగుతున్నా కాంచి కామకోటి పీఠం వారి యొక్క అనుగ్రహంతో అనేకమైనటువంటి యంత్రములను ఆ విగ్రహాల క్రింద స్థాపించడానికి అనుగ్రహిస్తూ ఉంటారు. అందుకే విరివిగా దేవాలయాలు నిర్మించేటువంటి వారు కాంచి కామకోటి పీఠంలో శ్రీ శంకరుల వారు సర్వజ్ఞ పీఠాన్ని అలంకరించి నాటి నుండి నేటి వరకు కూడా అవిచ్ఛిన్న పరంపర కొనసాగుతూ ఉండడం ద్వారా ఈ యొక్క లోకంలో పవిత్రమైన ఆలయాలు ఆ యొక్క దేవ విగ్రహాలను ప్రతిష్ఠించేటువంటి వాళ్ళందరూ వచ్చి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాములు వారు పూర్వం నుండి అందరి ఆచార్యుల దగ్గర కూడా ఈ యొక్క చక్రములను తీసుకొని వెళ్తూ ఉండడం సనాతనంగా సాంప్రదాయంగా నెలకొని ఉంది.